హలో దోస్తులు, welcome to my channel Rani Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు friday అనమాట. ఇంకా friday రోజు నా పనులు ఎట్లుంటాయి అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అన్నట్టు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఆల్రెడీ subscribe చేసుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫైవ్ అవుతుంది అనమాట మార్నింగ్. ఎంత చీకటి ఉందో అసలు బయట.
ఇంకా ఇది గుర్తుందా మీకు తమలపాకు చెట్టు? మా మేడం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చిన్న రెండు రెండు కొమ్మలు తీసుకొచ్చి పెట్టిన, మంచిగా ఏనుకుంది.
మార్నింగ్ లేవ్వంగానే ఫస్ట్ వాకిలు నూకేస్తా. ఇంకా ఈరోజైతే friday కదా, ఇంకా తూడ్చుకోవాలి, వాకిలు కూడా కడుక్కోవాలి. వాకిలు నూకడానికే నాకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది.
కింద
ఇంకా తూడ్చినా అంటే ఫార్టీ మినిట్స్ కంపల్సరీ వరండానే మాకు ఇట్లా పొడుగులో చాలా పొడుగు ఉంటుంది.
మాట
అదంతా నూకేసి ఇంకా స్టెప్స్ ఉంటాయి అన్నమాట. స్టెప్స్ కూడా అన్నీ నూకేయాలి. ఇంకా ఇన్ని మనం స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ కూడా అన్నీ నూకేసి ఇంకా తర్వాత లాస్ట్ ఫైనల్గా కింద వాకిల్ అనమాట.
ఇంకా
ఫస్ట్ అయితే నూకేసి ఇంకా వాటర్ అయితే పట్టేసిన. వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, అందుకే ఇంకా నేనే అన్ని చేసేసి లాస్ట్లో వీడియో అయితే తీసిన. ఇంకా వాకిల్ అయితే కడిగేసిన, ముగ్గు కూడా పెట్టేసిన. ముగ్గు ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
కింద పని
అయిపోగానే ఇంకా పైనకైతే వచ్చేసిన అనమాట. ఇప్పుడు ఇక్కడ వరండా తుడవాలి. ఇది తూడ్చేసి ఇంకా ముగ్గులు పెట్టాలి. కొంచెం సర్ఫ్ వేసి ఇంకా మాఫ్ అయితే కొట్టేస్తున్నా. ఇక్కడ కడిగినా అంటే ఇంకా వాటర్ అంతా కిందకి పోతాయి అనమాట. అందుకే ఇక కడగను, ఉట్టి తూడ్చేస్తా.
తుడవడం
అంటే ఈజీగా కడిగినా అంటే ఇంకా గంట ఎక్స్ట్రా టైం పడుతుంది. అంత టైం నా దగ్గర లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తూడ్చేసిన. కానీ మా ఇల్లు రోడ్డు మీద ఉండడం వల్ల ఫుల్ దుమ్ము అనమాట. చాలా దుమ్ము వస్తుంది. ఇప్పుడు పొద్దున ఊడ్చినంత నీట్గా మళ్ళీ సాయంత్రం ఉండదు, ఫుల్ దుమ్ము ఉంటుంది ఊడ్చేటప్పుడు. ఎంత దుమ్ము వచ్చినా ఇంకా ఊడ్చుకోవడం తప్పదు కదా. ఇంకా మంచిగా తూడ్చేసి ముగ్గులు అయితే పెట్టేస్తున్నా. యాక్చువల్గా నేను చాక్ పీస్తో వేస్తా, కానీ ఒక వీడియో చూసిన అనమాట, కొంచెం అయినా సరే ముగ్గుతో వేయాలంట, చాక్ పీస్తోనే వేయొద్దంట ముగ్గు. ఎందుకు నాకు ఇక ముగ్గుతో మంచిగా అనిపిస్తుంది ముగ్గేస్తే, ఇంకా చాక్ పీస్తో ఎందుకులే ముగ్గు ఉంది కదా అని చెప్పేసి ముగ్గు అయితే వాడేస్తున్నా. ముగ్గు అంతా అయిపోయినాక ఎట్లాగో చాక్ పీసే వేస్తా అనమాట. ఇంత నీట్గా వేస్తున్నా ముగ్గు, కానీ సాయంత్రం నేను వచ్చే వారికి ఆ ముగ్గు అసలు అక్కడ ఉండదు, మొత్తం పౌడర్ అంతా అటు పోతుంది అనమాట. గాలికంతా కొట్టుకుపోతుంది. ఎంత నీట్గా ఉందో ఇప్పుడు. ఇంకా నేను సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చే వారికి ఆ ముగ్గు అసలు ముగ్గులా ఉండదు.
బయట
పని అంతా అయిపోయినాక ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేస్తున్నా నీళ్ళు పెడదామని పిల్లలకి. అట్లా చూస్తున్నా పక్షులు ఎంత మంచిగా ఇట్లా పోతున్నాయి అనమాట. చాలా పక్షులు వచ్చినాయి, వీడియో క్యాప్చర్ చేయలేకపోయినా నేను.
పక్షులకు
పక్షులకు కూడా డ్యూటీకి టైం అవుతున్నట్టు అన్ని ఒకసారి పోతున్నాయి.
పిల్లలకైతే
పిల్లలకైతే వేడినీళ్ళు పెట్టేసిన, ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వదిలేసిన అంటే ఇంకా పిల్లల్ని లేపాలి. ఈ వంట రూమ్ అంతా సదరాలి. ఇప్పుడు నైట్ దోమేసిన గిన్నెలు సదరలేదు.
బియ్యం
బియ్యం అయితే చెరిగి ఇంకా కడిగేస్తున్నా. బియ్యం ఇంకా పెట్టేస్తే అది అయ్యేలోపు గిన్నెలన్నీ సదురుకోవచ్చు. ఇంకా సదిరే వరకు మా పిల్లల్ని లేపాలి.
మంచిగా పడుకుంటారు సెవెన్ అయ్యేదాకా. సెవెన్కి లేచి ఇంకా హడావిడి చేస్తారనమాట మా పిల్లలు టైం అయ్యేదాకా. నాకేమో తొందరగా లేచి రెడీ అయిపోతే కొంచెం సేపు కూర్చున్నా సరే తొందరగా రెడీ అవ్వాలని నాకుంటుంది. అట్లా కాదు, మా పిల్లలు టైంకి లేచి టైంకి తిని టైంకి ఇంకా బస్సు వచ్చే టైంకి కూడా మా ఇంట్లోనే ఉంటారు అనమాట. అట్లా చేస్తారు. కానీ ఈ మధ్యన ఇంకా సెవెన్ లోపే లేపేస్తున్నా అనమాట.
లేట్గా.
వాళ్ళకి లేట్ అయితే మళ్ళీ మనకి ఇబ్బంది కదా, మళ్ళీ మా ఆయన వెళ్ళి దించేసి రావాలి స్కూల్లో. అందుకని ఇంకా రైస్ అయితే కడిగేసిన, పొయ్యి మీద పెట్టేసిన. అది అయ్యేలోపు ఈ గిన్నెలన్నీ సదిరేస్తా. చూడడానికి ఎన్నో గిన్నెలు ఉన్నాయి కదా, ఓన్లీ టిఫిన్ బాక్సెస్ అనమాట. నాది, మా ఆయనది, పిల్లలవి. అవి చూడడానికి అన్ని గనం కనిపిస్తున్నాయి. ఇంకా సదిరేసిన బయటకు వచ్చేవారికి సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది, తెల్లారుతుంది తొందరగా. ఇంకా మేమైతే నైట్ టీవీ చూసుకుంటా మంచిగా పడుకుంటాం హాల్లో. ఇక పిల్లల్ని లేపితే పొద్దుగలే సోఫా మీద కూర్చుంటారు. కూర్చొని కారా లేపినా అంటే రాత్రంతా పడుకొని ఉంటారు, అలసిపోయినట్టు పెద్ద సోఫాలు కూర్చుంటారు. లేవంగానే తోమాలనా అంటారు పిల్లలు. ఇంకా బెదిరిస్తే మా పెద్దోడు పోయినాడు, మా పెద్దోడిని ఒక్కటి బెదిరిస్తే మా చిన్నోడు కూడా వెనకాల వెళ్ళిపోతాడు.
అయితే
ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు. అంతలోపు చింతపండు నానేసిన, ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసిన. రోజు పెట్టే కంటే ఒక గ్లాస్ ఎక్కువ పెట్టిన ఈరోజు పులిహోర చేద్దామని, పిల్లలు ఇంకా పొద్దున్న అది తింటారని చెప్పేసి టిఫిన్కి.
తినాలి ఇలా పొద్దుగల సరేనా?
లంచ్ పులిహోర వద్దా?
లంచ్కి కూడా. ఏంటిది?
లంచ్ పులిహోర, ఇప్పుడు పులిహోర.
ఏంటిది?
పులిహోర.
ఏంటిది?
ఒక్కసారి చెప్తే చెవులు వినేవాడయా?
నేను పదిసార్లు చెప్పినా చదువుతున్నా వాడి. జరుగురు మీరు ఇక్కడి ఫస్ట్.
వినేవాడితే.
మా చిన్నోడు ఎట్లా అంటే ఇంకా వానికి నచ్చింది చేసినా అంటే రోజు అదే చేయమంటాడు. ఒకవేళ దోశ నచ్చింది అనుకో, దోశనే చేయి మమ్మీ అంటాడు. పులిహోర నచ్చితే పులిహోరనే చేయి మమ్మీ డైలీ అంటాడు. ఏది నచ్చితే అది చేయమంటాడు అనమాట. ఊరికే అందరి ఇళ్ళల్లో ఇట్లనే ఉంటాడు, ఒకరు ఇట్లా ఒకరు అట్లా ఉంటారు అనమాట. మా పెద్దోడేమో నాకు ఇది నచ్చలే అది నచ్చలే అంటాడు. మా చిన్నోడు అన్నీ నచ్చినాయి అంటాడు. కాకపోతే నచ్చింది ఇంకా డైలీ అదే చేయమంటాడు. ఇంకా నేనైతే చింతపండు పులిహోర అయితే చేస్తున్నా. ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినాయి, అసలు ఏం లేకుండే. నిన్న మార్కెట్ ఉంది, ఇంకెళ్ళలేదు, లేట్ అయిపోయిందని. పులిహోర చేస్తే కర్రీ చేయాల్సిన అవసరం లేదు కదా, ఇంకా అన్నం మొత్తం చేసేసినాం అనమాట. మాకు ఇంకా పిల్లలకి కూడా టిఫిన్లోకి అవుతుంది అనేసి.
ఈ చింతపండు
పులిహోర అయితే మా పెద్దొదిన నేర్పించింది. పెళ్ళైన కొత్తలా మా ఇంట్లో రాత్రి అన్నం మిగిలితే ఊరికే పులిహోర చేసేది మా వదిన. ఇంకా ఎట్లా చేస్తుంది అబ్బా అని చూసి ప్రాసెస్ అంతా నేర్చుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా ఇట్లనే ట్రై చేస్తాను. ఇంకా మా వదిననే గుర్తొస్తుంది నేను పులిహోర చేసినప్పుడల్లా. చాలా రకాల పులిహోరలు ఉంటాయి కదా, ఇంకా చింతపండు పులిహోర బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఇంకా మామిడికాయ పులిహోర కూడా ఉంటుంది, అట్లనే నిమ్మకాయ పులిహోర ఉంటుంది, లేకపోతే ఊరికే పోపు పెట్టుకుని అన్నం కూడా ఉంటుంది. అన్నిట్లో కంటే నాకైతే చింతపండు పులిహోరనే ఇష్టం అనమాట.
ఇంకా పులుసు
అయితే మంచిగా మరగాలి, దగ్గరికి అవ్వాలన్నమాట. ఇంకా నేను కరివేపాకు వేయడం మర్చిపోయినా, ఇప్పుడు వేస్తున్నా. ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలి. ఇంకా దగ్గరికి అయిన తర్వాత అన్నంలో అయితే కలిపేసేయాలి. ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, ఇంకా అస్సలు టిఫిన్ తినకుండా బయటకు అస్సలు వెళ్ళొద్దు, లేకపోతే ఎనర్జీ డ్రింక్ అన్న తాగండి. నాకైతే చక్కెరనే వస్తుంది ఏమన్నా తినకుండా బయటకు వెళ్తే ఇప్పుడు ఈ మధ్యన మాత్రం. ఇంకా చలికాలంలో అంటే ఓకే, అప్పుడు ఏం తినకున్నా సరే మనకి ఏం కాదు. కానీ ఎండాకాలం స్టార్ట్ అయినాక కంపల్సరీ కొంచెం తినేసే వెళ్ళాలి.
ఇంకా మా వాడికి నోరు ఊరుతుందంట చూస్తే. చెప్పినా కదా ఏది చూస్తే అది కావాలంటాడు. ఇంకా పులిహోర చేస్తున్నా కదా, రేపు కూడా అదే చేయమంటుండు నన్ను. ఇంకా అది టేస్ట్ చూడమని చెప్తే అది తినకుండానే సూపర్ ఉందని చెప్తాడు అనమాట. ఇంకా మా పెద్దోడికి మా చిన్నోడికి ఇద్దరికి అయితే వేసి ఇచ్చేసిన. ఇంకా వాళ్ళైతే తినేస్తారు, వాళ్ళకి బాక్సులు కూడా కట్టేస్తున్నా. తొందరగా లేసి తినే టైం ఉంటుంది, ప్రశాంతంగా తిని పోవచ్చు మా వాళ్ళు. ఇంకా లేట్ చేశారనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయినారు. నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా ఇల్లు క్లీన్ అయితే స్టార్ట్ చేస్తా. అంటే రోజు తూడవను, ఓన్లీ ట్యూస్డే, ఫ్రైడే, థర్స్డే అట్లాంటి టైంలో తూడుస్తా అనమాట. ఇల్లు అయితే మంచిగా నీట్గా తూడ్చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. మాకు కొంచెం టైం ఉంది, హాఫ్ అన్ అవర్. ఇంకా మా ఆయన కూడా రెడీ అయిపోయిండు. మా టిఫిన్ బాక్సులు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా కొంచెం మిగిలింది పులిహోర. ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నా. నా పిల్కని కాస్త ఒక క్లిప్ పెట్టేసి వదిలేసిన, కొంచెం పచ్చిగా ఉంది, లేకపోతే హెడ్ఏక్ వచ్చేస్తుంది ఇప్పుడు జుట్టేసిన అంటే.
డైలీ నైన్ అయ్యిందంటే ఉరుకులాడతాడు మా ఆయన. ఈరోజు ఏందో సైలెంట్గా కూర్చున్నాడు. నాకు ఇంకా టైం అవుతుంది, బస్సు వస్తుంది అనమాట, ఆర్టీసీ బస్సు ఎక్కేసి వెళ్ళిపోతా నేను. ఇంకా నాకు రెండు ముద్దలు అయితే పెట్టినాడు, తినేసి ఇంకా నేనైతే బయలుదేరినా. మా ఆయన కూడా వచ్చేస్తుండు. ఆయన బైక్ మీద వెళ్ళిపోతాడు, నేనేమో బస్సులో వెళ్ళిపోతా. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు చాలా thank you. Please subscribe చేసుకోండి.